నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉంటారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించండి అండి. ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఇప్పుడు ఇన్ని రోజులు మాట్లాడని పర్సన్ మీ దగ్గర చాలా బాగా మాట్లాడుతున్నారు, చాలా మంచిగా మారారు, మంచి ఒపీనియన్ తోటే మాట్లాడుతున్నారు, చాలా హెల్ప్ఫుల్గా కూడా ఉన్నారు. మళ్ళీ ఫ్యూచర్కి ఎలా ఉండబోతున్నారు అనేటువంటిది, మీ బాండింగ్ ఫ్యూచర్కి ఎలా ఉంటుంది ఒకసారి తెలుసుకుందాము. అంటే ఎన్ని రోజులు సపరేషన్లో ఉన్నారు, అంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు, కానీ ఇప్పుడు చాలా మీ బాండింగ్ చాలా బాగుంది. మరి ఫ్యూచర్కి ఎలా ఉండబోతున్నారు మీరు? మీ పర్సన్స్ నేమ్స్ అనుకోండి, ఒకసారి షఫల్ చేస్తాను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, thank you so much. Subscribe చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఈ దేవదేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా నా ఛానల్కి వచ్చి నాకు హెల్ప్ అవుతున్నందుకు మీకు ఆ స్వామివారి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ కనకదుర్గమ్మ, పంచముఖ ఆంజనేయ స్వామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మంచిగా రీడింగ్ రావాలి తండ్రి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మరి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు ఫ్యూచర్కి, ఎలా ఉండబోతున్నారు మీరు ఫ్యూచర్కి, మీ మధ్యలో వాళ్ళ మధ్యలో ఫ్యూచర్కి ఎలా ఉండబోతుంది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, ఓకే.
The Emperor, Six of Pentacles, Two of Cups, the Hierophant, five if Eight of Cups, the Empress. Okay అండి, మనకి bottom of the deck వచ్చేసి హ్యాంగ్డ్ మ్యాన్. అసలు ఈ ఏంటి ఫోర్ ఆఫ్ కప్స్ ఎందుకు అంటే ఎవరి కోసం, మీకోసం వాళ్ళు ఉంటారా, వాళ్ళ కోసం మీరు మిమ్మల్ని ఉంచబోతున్నారా అనేటువంటిది తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, మళ్ళీ bottom of the deck hanged man situation. Why? Death, rebirth. Okay అండి, thank you so much. Two of పెంటికల్స్కి ఇంకేం అవసరం లేదు. ద ఎంపరర్కి ఇప్పుడైతే ఇది the temperance అండి, టెంపరెన్స్. మరి ఈ ఎంపరర్ వచ్చింది కదా, ఈ ఎంపరర్ ఏంటి, కోపంతోనా లేదంటే గంభీరంతోనా చూద్దామండి మనము. ఎంపరర్లా మారుతున్నారు, మరి ఏంటి, కోపంతోనా గంభీరంతోనా వీళ్ళు ఎంపరర్లా ఎలా మారుతున్నారు? రీడింగ్ అయితే చాలా బాగుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓ అసలు ఏంటి? ఓకే, ఇప్పుడు బాటమ్ ఆఫ్ the డెక్కులు ఎందుకండి చాలా సాడ్గా వస్తున్నాయి, భారంగా ఉంది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏంటంటే మనీ స్ట్రగుల్స్ ఒకటి మీ ఇద్దరి మధ్యలో ఈ ఫ్యూచర్కి ఏమవుతుందని అంటే మనీ స్ట్రగుల్స్. కానీ మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉంటారండి మీరు. చాలా బిజీగా ఉండి ఈ మనీ ప్రాబ్లమ్స్ అయితే మీకు పోతాయండి. వాళ్ళైతే ఫ్యూచర్కి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవచ్చు, లేదంటే మీ లైఫ్లోకి అలాగే ఉండొచ్చు. ఇది టూ టైప్స్ తీసుకోవచ్చు. కానీ ఈడ మనకి పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది కాబట్టి వాళ్ళు మీ మధ్యలో మనీ ట్రాన్సాక్షన్సే ఉన్నాయి కదండి, ఇప్పటి వరకు ఏం లేవు, ఓన్లీ మాటల వరకు మనీ ట్రాన్సాక్షన్స్ వరకు ఉంటే వాళ్ళు మీకు మంచి వేరే ఫ్రెండ్స్ చూసినట్లయితే బిజినెస్ ఆఫర్స్, జాబ్ ఆపర్చునిటీ, మీకు ఏదో కొంచెము ఆఫర్ కూడా ఇవ్వబోతున్నారు అనేటువంటిది మనకి ఇక్కడ పర్టికులర్గా తెలుస్తుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు ఈడ చూసేసరికి మనకు సాడ్గా ఏంటంటే మీరు కానీ వాళ్ళు కానీ, అంటే మీ ఫ్యూచర్కి మీరు వాళ్ళ గురించి వాళ్ళు మీ గురించి గాన ఒకవేళ వెయిటింగ్లో గాను ఉండి ఉంటే, ఎన్ని ఆప్షన్స్ ఉండి మీరు వాళ్ళ గురించి వదలకుండా వాళ్ళు మీ గురించి వదలకుండా ఉంటే అదే డెత్ అయిపోతుందంట. మళ్ళీ డెత్ రీబర్త్ ఏంటంటే మీరు ఒక అంటే వాళ్ళు మీరు కలిసి ఉండడం వల్ల మీ లైఫ్ ఇలా ఉండబోతుంది, ఒక మీ లైఫ్లో ఒక వెలుగులాగా ఉండబోతుంది. మొత్తం మీద అయితే టోటల్గా అట్లా అలా ఉంది. మళ్ళీ నెక్స్ట్ ఏంటి అని అంటే ఒక ఎంపరర్ లాగా మారిపోతున్నారు. అంటే ఈగోయిస్ట్ లాగా, షాడిస్ట్ లాగా, అంటే పిచ్చ పిచ్చగా వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడడం, అంటే వాళ్ళు ఫిజికల్గా మిమ్మల్ని అట్రాక్షన్ ఉంటుంది. ఒకవేళ మీరు గాన నో అని గాన చెప్పారనుకోండి, వాళ్ళు చాలా మీ మీద కోపంతో రగిలిపోతారంట. అదండి వాళ్ళు, లేదంటే గంభీరంగా హుందాతనంగా ఉండొచ్చు. ఈ టూ టైప్స్ ఏదైనా తీసుకోండి, మీ పర్సన్ని బట్టి మీకు అర్థమవుతుంది. వాళ్ళు మోనార్క్ లాగా, షాడిస్ట్, ఈగోయిస్ట్ పర్సన్ లాగా మీ మీద కేకలేసేటువంటిది సందర్భం కూడా రావచ్చు అనేటువంటిది. ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. మీరు వాళ్ళని కానీ యాక్సెప్టింగ్ లేకుండా ఉంటే వాళ్ళకంత కోపం వచ్చేస్తుందంట. ఇగో అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు మీకు తలకిందులుగా లోపల బయటికి చెప్పలేక అసలు అలా అవుతుందంట. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మీకు అలా అవుతున్నాయంట. మీ రిలేషన్లో ఇలా మోయలేని ఇట్లా బాధ్యతలు కూడా వస్తాయి అనేటువంటిది అంటున్నారు. కానీ ఈడ మనకి ఏంటంటే రీడింగ్లో డెత్ కార్డ్ వచ్చింది, అవన్నీ ఉండవు. డెత్ కార్డ్ తర్వాత ఏంది, the sun card వచ్చింది. సన్ కార్డ్ వచ్చిందంటే అలాంటివి ఏవి ఉండవు అనేటువంటిది మనం తీసుకోవచ్చు. The sun card అంటే అవన్నీ ఏవి ఉండకుండా మీరు మంచిగా ఉండబోతున్నారు అనేటువంటిది. మీరు దేనికోసం వాళ్ళు ఎంపరర్గా మారుతారనంటే ఫైనాన్షియల్ పరంగా కానీ రిలేషన్ పరంగా కానీ వాళ్ళు మీరు వాళ్ళకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనేటువంటిది ఒకటి ఆలోచిస్తూ ఉన్నారండి. ఇప్పుడు టూ ఆఫ్ కప్స్, వాళ్ళది మీది సోల్మేట్ బంధము అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉంటారండి. ఇక్కడ మనకి ఏంది వచ్చింది, ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ పేజ్ ఆఫ్ కప్స్ వచ్చి మీరు ఒకవేళ యాక్సెప్టింగ్ లేకపోతే వాళ్ళు చాలా ఫిజికల్ అట్రాక్షన్తో కూడా వస్తున్నారు కాబట్టి, సోల్మేట్ బంధం అని చెప్పేసి వస్తున్నారు కాబట్టి, ఒకవేళ మీరు గాన యాక్సెప్టింగ్లో లేకపోతే వాళ్ళు మీ మీద చాలా కోప్పడేటువంటిది చూపిస్తుంది. ఇదేంటిది ఏంటంటే వాళ్ళు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అందుకోసమే మీరు తన సొంతం అని చెప్పేసి, అంటే మీలాంటి వ్యక్తులు వాళ్ళకి ఎవ్వరూ అలా కనిపించలేదంట. ప్రతి విషయంలోనూ మీలాంటి క్వాలిటీస్, గుడ్ క్వాలిటీస్ ఉండేటువంటి పర్సన్స్ మళ్ళీ ఎవరిలో కనిపించలేదంట. అందుకనే మీ బంధానికి వాళ్ళంతా విలువ ఇస్తారంట. మీరు ఫ్యూచర్కి అయితే చాలా బాగా మీ గోల్స్ అన్నీ రీచ్ అయ్యి చాలా బాగా ఉండబోతున్నారండి. మీరు ఏవైతే గోల్స్ పెట్టుకున్నారో ఆ గోల్స్ అన్నీ రీచ్ అవ్వబోతున్నారు. ఒక ఎంప్రెస్ లెవెల్లో మీరు ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇది మీకు ఇవన్నీ ఎందుకనంటే ఇలాంటి సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడబోతున్నారు అనేటువంటిది. ఇక్కడ మనకి డెత్ కార్డ్ వచ్చింది కదా. మీరు ఇలాంటి సిచ్యువేషన్, ఈ సాడ్ సిచ్యువేషన్ నుంచి బయటపడబోతున్నారు. ఇంకా రాదు మళ్ళీ రీబర్త్. ఏంటంటే the sun. మీరు ఒక 10 మందికి వెలుగు జీవితాన్ని అయితే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారంట. అది కూడా ఎలా వస్తారని అంటే పేజ్ ఆఫ్ కప్స్. ఒకవేళ మీరు యాక్సెప్టింగ్లో లేకుంటే వాళ్ళు ఎంపరర్గా మారుతారు. ఎందుకంటే వాళ్ళకి చాలా ఇష్టం ఉండి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. మంచి సోల్మేట్ బంధము, మీలాంటి పర్సన్ వాళ్ళకే మంచిగా అవుతుంది. మీరుంటేనే వాళ్ళ గోల్స్ అన్నీ రీచ్ అయ్యి ఒక ఇంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారు అనేటువంటిది అంటున్నారండి. ఇది ఇప్పుడు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. మీ టైం అయితే ఇలా చేంజ్ అవ్వబోతుంది, మంచిగానే ఉంటారు అనేటువంటిది అదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగు. ఒకవేళ ఎంతమంది కనెక్ట్ అవుతుందో చూసుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకి బాటమ్ ఆఫ్ the డెక్లను బట్టి తలకిందులైనటువంటి కార్డ్స్ వాళ్ళని అంటే వాళ్ళ ఫ్యామిలీని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేకనా, లేకుంటే ఫ్యామిలీ మెంబర్స్ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేకనా, టూ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి మీకు బ్యాలెన్స్ చేయలేక కొంత స్ట్రగుల్ అవుతారు. కానీ దాని నుంచి బయటపడతారు. ఏంటంటే మీకు బాధ్యతలు ఎక్కువ ఉండొచ్చు, లేకుంటే మీ పర్సన్కి బాధ్యతలు ఎక్కువ ఉండొచ్చు. అవి మీరంతా కలిసి షేర్ చేసుకొని హ్యాపీగా ఉండబోతున్నారు అనేటువంటిది అండి. రీడింగ్లో డెత్ కార్డ్ వచ్చిందని అంటే సాడ్ వన్నీ డెత్ అయిపోతున్నాయి అనేటువంటిది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి మనకి ఏంజల్ గైడెన్స్ ఎలా వచ్చాయో. కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుందంట ఏంజల్ గైడెన్స్ చెప్తున్నారు. Yes, look for a sign. మనకి యూనివర్స్ కూడా అలా కలుపుతుందంట, మనం గమనించాలంట. ఇప్పుడున్న సిచ్యువేషన్ చక్కబడుతుందంట. అదే మీ మధ్యలో ఇంతకు ముందుకున్నది. నో నీడ్ టు వరీ, మీరేం వరీ కావద్దని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. మనకు బాటమ్ ఆఫ్ the డెక్లో కొంచెం సాడ్ వచ్చాయి కదా, దాని గురించి ఏం వరీ కావద్దు. Choose a new direction. Yes, okay అండి. Thank you so much అండి. ఈ రీడింగ్ని మీరు తప్పకుండా క్లైమ్ చేసుకోండి, మీకు ఇష్టమైన నెంబర్స్ పెట్టుకొని. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనము ఏంజల్ నెంబర్స్ అయితే చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 2 2 22 అండి, 3 అండి, 3 2233 అండి. 222 వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 0 1 333 వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి. 4 మీ లైఫ్లో గొప్ప చేంజ్ అయితే రాబోతుంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనము ఒకసారి పెండులం రీడింగ్ కూడా తీసుకుందామండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మరి నిజంగానే మా బాటమ్ ఆఫ్ the డెక్కులు అయితే సాడ్గా వచ్చాయి. మళ్ళా అంటే వాళ్ళు ఇలా మారుతారా, సాడ్గా మారుతారు అని అంటే నో, మంచిగా హ్యాపీగా మారుతారు అంటే ఎస్ అనేటువంటిది తీసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మళ్ళీ మీ లైఫ్లో వాళ్ళు సాడ్గా మారుతారా, హ్యాపీగా మారుతారా? ప్లీజ్ పెండిలం గారు, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ హ్యాపీగా ఉంటారా, సాడ్గా మారుతారా? సాడ్గా అంటే నో, హ్యాపీగా అంటే ఎస్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి, ఎస్ ఎస్ చూపిస్తుందండి. కంగ్రాలేషన్స్ అండి. ఏం తిరగకుండా చేయకుండా చూపిస్తుంది. కంగ్రాలేషన్స్ అండి. సర్వేజన సుఖినో భవంతు.